మూత్రాశయంలో రాళ్ళు, దానివల్ల ఎంతోమంది చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఇది ఒక కామన్ వ్యాధిగా మారిపోయినది. ఏదో ఒక సీజన్లో ప్రతి ఒక్కరూ ఈ సమస్యతో బాధపడిన వాళ్ళే ఉంటారు. సో ఒక్కొక్కసారి ఈ ఏదైతే మూత్రాశయంలో వచ్చే రాళ్ళని అశ్మరి అంటాము ఆయుర్వేదంలో. ఈ అశ్మరిని చికిత్స అశ్మరి కనుక దీన్ని మనం చికిత్స చేయకపోతే కిడ్నీలకు దానివల్ల ఎంతో అంటే దాన్ని డ్యామేజ్ అయిపోయేసేసి కిడ్నీ మార్పిడి వరకు ఆ పరిస్థితులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. కొంతమందికి దాని గురించి అవగాహన లేక కరెక్ట్ సరైన చికిత్స అనేది చేసుకోకుండా అలాగే దాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల చాలా చాలా పెద్ద సమస్యల్లో ఇరుక్కొని ఉన్నారు ఎంతోమంది. ఈ పద్ ఈ ఇప్పుడు డయాలసిస్ సెంటర్లో కూడా ఎంతోమంది ఈ ప్రాబ్లం వల్ల కిడ్నీ పాడయ్యి ఇప్పటికీ చికిత్స పొందుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారన్నమాట. సో అలా అలాంటి వాటికి చాలా చాలా సులువైన ఒక ఆయుర్వేద ఔషధం ఇది. మేము మా మా ఆయుర్వేద వైద్యశాలలో మా పూర్వీకుల నుండి మాకు వచ్చిన ఈ యొక్క విధానాన్ని మేము మీకు ఇవాళ తెలియజేస్తామండి. సో ముఖ్యంగా ఈ కిడ్నీలో రాళ్ళు అంటే మూత్రాశయంలో వచ్చే అశ్మరి ఏదైతే ఉన్నదో అది రావడానికి ముఖ్యమైన కారణము ఎక్కువగా మనం తీసుకునే ఆహ ఆహార పదార్థాలలో కాల్షియం నిల్వలు ఎక్కువగా ఉండటము ఒకటి, ప్లస్ మనం నీరు చాలా తక్కువగా తీసుకోవడము, దాంతోపాటు ఎక్కువగా శ్రమిస్తూ మరియు రకరకాల ఆహార పదార్థాలు తినటం వల్ల శరీరంలో ఏదైతే కాల్షియం నిల్వలు ఉన్నాయో అది బయటకు వెళ్లకుండా శరీరంలో ఒక దగ్గర డిపాజిట్ అయిపోతూ ఉంటాయి. సో దీనికి కొన్ని కొన్ని కాల్షియం ట్యాబ్లెట్స్ అవన్నీ కూడా రకరకాల మాత్రలు వాడడం వల్ల కూడా అది కూడా ఒక కారణమే. సో ఇక్కడ ముఖ్యంగా నీరు అనేది సరైన పద్ధతిలో అంటే మినిమం ఒక మూడు లీటర్లు కంపల్సరీ తాగుతూ ఉండాలి. సో ఆహారం ఆ నీరు తా తాగినది మనకు అంటే యూరిన్లో కలర్ అనేది మారకుండా, పసుపు వర్ణం కానీ ఎరుపు వర్ణం కానీ ఆ విధంగా మారకుండా మనం రెగ్యులర్గా తాగుతూ ఉండాలి. దాంతోపాటు మనం తినే ఆహార పదార్థాలు కూడా ఎలా ఉండాలి అంటే కిడ్నీని మెరుగుపరుస్తూ ఉండాలి. ఎందుకంటే శరీరం నుండి ఏదైతే విష పదార్థం ఉన్నదో కేవలం మలము, మూత్రము మరియు స్వేదము అనగా మన చెమట ద్వారా మాత్రమే బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఆ విధంగా వెళ్ళిపోవాలి అంటే దానికి సరైన ఆహారం కానీ లేదంటే నీరు కానీ మనము కరెక్ట్ పద్ధతిలో కరెక్ట్ టైంకి ఆ విధంగా మనం తీసుకున్నట్లయితే కనుక ఈ సమస్యలు ఏవి కూడా రావు. సో దాంతోపాటు కొన్ని కొన్ని ఆహార పదార్థాలు ఉన్నాయండి. మనము ముఖ్యంగా చూసుకున్నట్లయితే పిండి కూర. పిండి కూర అనేది చాలా అద్భుతమైన మూలిక అది. సో కిడ్నీలో రాళ్లకు అదొక రామబాణం లాంటి ఔషధం అని కూడా చెప్పవచ్చు. అదొక కూరలాగా కూడా మన పల్లెటూర్లలో వాడుతూ ఉంటారు. అది రెగ్యులర్గా ఒక వారం రోజులకు, పదిహేను రోజులకు ఒకసారి కనుక మనం ఆ విధంగా తింటూ ఉన్నట్లయితే రెగ్యులర్గా అంటే ప్రతిసారి ఒకసారి మనం ఆపరేషన్ చేయించాం, మళ్ళీ కిడ్నీలో అశ్మరి అనేది తయారవుతుంది, రాయి అనేది తయారవుతున్నది. సో ఆ ఆ విధమైన సమస్య అనేది ఈ యొక్క ఆహార పద్ధతి ద్వారా మళ్ళీ రాకుండా వెళ్ళిపోతుందండి. సో దాంతోపాటు తెల్ల గల్జేరు అనేది కూడా, తెల్ల గల్జేరు కూడా చాలా అద్భుతమైన ఔషధము. అది కూడా మనము వాడుతూ ఉండడం వల్ల రెగ్యులర్గా ఆహారంలో మనం కూరలాగా పప్పు పప్పులాగా వా చేసుకొని వాడుతూ ఉంటే ఈ కిడ్నీలో రాళ్ళు అనేది ఎప్పటికప్పుడు వెళ్ళిపోతూ ఉంటాయి, ఫామ్ అనేది కావండి, అస్సలు తయారీ కావక్కడ. సో దీంతో పాటు ఉలువలు. సో మేము చేసే ఔషధం కూడా ఉలువలతోనే. ఉలువకట్టు ఏదైతే తాగుతూ ఉంటారో ఉలువకట్టు అప్పుడప్పుడు మన ఆహార విధానంలో మనం చేర్చినట్లయితే కూడా దానివల్ల కూడా ఎంతో ఆరోగ్య బెనిఫిట్స్ మనకు దానివల్ల లాభాలు అందుతాయండి. సో ఇక్కడ మనం ముఖ్యంగా విధి విధానానికి వచ్చినట్లయితే ఇవి నల్ల ఉలువలండి. నల్లవి ఉలవలు, నల్ల ఉలువలు మీరు చూసినట్టయితే ఈ విధంగా ఉంటాయి. నల్ల ఉలవలు ఒక యాభై గ్రాములు తీసుకోవాలండి. నల్ల ఉలవలు యాభై గ్రాములు తీసుకునేసేసి ఒక నీళ్ళలో వేసేసి ఫస్ట్ దాన్ని కడిగేసినట్లయితే దాంట్లో ఉన్న మట్టి మిగతా పదార్థాలన్నీ కూడా సపరేట్ అయిపోతాయి. దాన్ని క్లీన్ చేసుకునేసేసి ఒక యాభై గ్రాములు, ఇవి ఒక రెండు వందల గ్రాముల రెండు వందల ఎంఎల్ నీళ్ళలో రాత్రి నానబెట్టేసేయాలి. రాత్రి నానబెట్టేసేసి ఉదయాన్నే దాన్ని బాగా మసలు పెట్టేసేయాలి. బాగా మరిగించేసేసి దాన్ని ఒక చిన్న టీ కప్పు టీ కప్ అయ్యేంత వరకు దాన్ని మరగబెట్టేసేయాలి. అంటే అప దాదాపుగా ఒక యాభై ఎంఎల్ ఆ ఔషధం ఉండేటట్లు చూసుకునేసేసి ఆ ఔషధాన్ని వడబోసేసేయాలి. వడబోసేసి దానిలో ఇది ఒక యవక్షారం అంటారండి. ఇది ఈ యవక్షారము తెల్లటి ఉప్పు పదార్థం. ఇది ఒక మూలిక ద్వారా, యవ అనేది ఒక మూలిక ద్వారా దాన్ని కాల్చి దాంట్లో నుండి ఈ యొక్క క్షారం అనేది తీస్తారు. సో ఈ యొక్క క్షారము ఎంత అద్భుతమైనది అంటే కిడ్నీలను ఉన్న విషాన్ని కంప్లీట్గా తీసేస్తుంది. కిడ్నీకి వచ్చిన ఇన్ఫెక్షను తీసేస్తుంది. వాపు వస్తుంది కదా కిడ్నీలో, ఆ రాయి మూత్రనాళంలో రాయి అడ్డుపడడం వల్ల కిడ్నీ చుట్టూ రా నీరు వచ్చేసేసి అది ఒక రకంగా ఇన్ఫెక్ట్ అయిపోయేసేసి చాలా ప్రమాదానికి దారితీస్తుంది. అలాంటి కండిషన్ కూడా ఇది సమగ్రవంతంగా ఇది చాలా తక్కువ ప్రమాణంలో తీసుకోవడమే ఎంతో అద్భుతంగా పనిచేస్తుంది అన్నమాట. దీన్ని యవక్షారము అంటారు. సో ఈ ఈ యొక్క ఈ ఇప్పుడు మనం చేసుకున్న కషాయము యాభై ఎంఎల్ ప్లస్ దాంట్లో ఇది ఒక గ్రాము యవక్షారము బాగా కలిపేసేసి అది కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగేసేయాలి. సో తాగేసేసి కొద్దిగంత నీరు తాగి కాస్త వాకింగ్ చేస్తూ ఉండాలి. ఈ విధంగా ఉదయము సాయంత్రం, అంటే ఉదయం నానబెట్టేసేసి సాయంత్రం కషాయం చేసుకునేసేసి తాగేసేయాలి. సాయంత్రం నానబెట్టేసేసి ఉదయం కషాయం చేసుకునేసేసి తాగేసేయాలి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా అతి తక్కువ సమయంలో మీకున్న Kidney Stones చాలా చాలా సునాయాసంగా తగ్గిపోతాయండి. కేవలం ఒక పదిహేను రోజుల్లోనే మీకు చిన్న సైజు ఒక సిక్స్ ఎంఎం సెవెన్ ఎంఎం వరకు ఉన్న Kidney Stones అయితే మాత్రము చాలా మటుకు వెళ్ళిపోతాయి. సో దీని దీన్ని మనం మీరు కరెక్ట్గా వాడి దీనివల్ల ఉపయోగపడతారు. ఎందుకంటే చాలా చాలా గంభీరమైన వ్యాధులు, ఎందుకంటే రీనల్ ఫెయిల్యూర్ అయిపోయేసేసి, క్రోనిక్ రీనల్ ఫెయిల్యూర్ అయిపోయేసి, క్రియాటినిన్ లెవెల్స్ పెరిగి ఇప్పుడు డయాలసిస్ కంటిన్యూగా డయాలసిస్ చేస్తూ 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 చివరిలో ఆ కిడ్నీ అనేది మార్చే దశ వరకు వస్తూ ఉంటుందండి. ఇది చాలా తక్కువ ఖర్చుతో చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.